హలో.
హలో mahipal yadav అన్న.
నమస్తే నమస్తే, ఎవరన్నా?
నమస్తే, బాగున్నా? బాగున్నా యాదవ్ గారు? హలో mahipal yadav.
బానే ఉన్నా, మీరు ఎట్లున్నారు? నీళ్ళు తాగుతున్నా, చెప్పండి.
అరే సప్పుడు చేయకపోతే అన్నానన్న.
నీళ్ళు తాగుతున్నా, నీళ్ళు తాగేటప్పుడు ఏమన్నా
వెరీ గుడ్ వెరీ గుడ్. నీళ్ళు తాగు. టిఫిన్ అయిందా అన్న?
చేసిన, అన్ని టిఫిన్ చేసిన. మీరు తిన్నారా?
ఆ, తిన్నా, టిఫిన్ చేసిన, అన్ని కరెక్ట్ ఉన్నాయి.
సరే కానీ మీరు ఎక్కడి నుంచి,
కాదు. ఆ,
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు చెప్పండి.
నా పేరు శర్వారెడ్డి, జనగామ నుంచి. ఇంతకుముందు చెప్పినా ఒకసారి.
నువ్వు ఎప్పుడు చెప్పినావో ఎప్పుడు చేసినావో నాకు ఏడా గుర్తుంటది కానీ.
అరే గుర్తు పెట్టుకోకపోతే ఎట్లా అన్న నువ్వు?
నువ్వు ఎన్ని రోజుల కిందట చెప్పినావు చెప్పు నాకు.
ఓ 2 నెలలు కావచ్చు.
మరి 2 నెలల కిందట ఫోన్ చేసి ఇప్పుడు ఫోన్ చేసి నన్ను గుర్తుపెట్టుకో అంటే.
సరే, ఇక అవన్నీ అవన్నీ కానీ మ్యాటర్ ఏంటంటే నీకు కూడా పని ఉంటది.
ఆ,
ఈ ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏందన్నా, ఈ కవిత ఏందో లెటర్ రాసింది, ఇది రాసింది, అది రాసింది అంటారు. ఆ ఇచ్చిన పథకాలు ఏందో, ఆ పథకాలు ఇవ్వకుండా పథకాలను అన్ని పాత్ర పెట్టి ఈమె లెటర్ రాసింది, వాళ్ళ నాయనకు రాసింది, ఇది రాసింది, వీళ్ళు విడిపోతురు, వాళ్ళు విడిపోతురు, పార్టీ ఇది అవుతుంది.
ఆ.
వీళ్ళకేమైనా అవసరమా? వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. విడిపోయినప్పుడు మనకే అడ్వాంటేజ్ కదా. ఆ?
మనకేం అడ్వాంటేజ్ వాళ్ళు విడిపోతే?
అరే పార్టీ వాళ్ళే చెప్పబట్టి ముక్కలు అయిపోతే పార్టీ అంత ముక్కలు అవుతుంది, ఏముండదు, మనకే అడ్వాంటేజ్ అని చెప్పుకోవట్రు. ఇక చెప్పుకునే దానికి ఇంకా చెప్పుడు ఎందుకు? ఆ?
మనకంటే ఇప్పుడు మన ఇద్దరికా? నాకు అర్థం కాలే.
మన ఇద్దరు కాదు, కాంగ్రెస్ వాళ్ళకు. మన ఇద్దరికి నీది నాది ఏముంది కానీ కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళ పార్టీతో ఏం సంబంధం అన్న? వాళ్ళు ముక్కలు అవుతారు, చెక్కలు అవుతారు, ఏమన్నా అవుతారు. నువ్వు చేసే పని చేయవు. ఆ పథకాలన్నీ పెడితే ఆ పథకాలు ఆనేవాయ్, ఆ వడ్లన్నీ నానిపోబట్టి ఆ వడ్లు కొనరు రైతురి, ఆ బోనస్ ఇయ్యరాయ్, ఆ 6 గ్యారంటీలు అటేవాయ్, 2500 అటేవాయ్, బంగారం అటేవాయ్.
పిలిస్తే లేదు, నేను మహారాష్ట్రకి పోతున్నా, కర్ణాటక పోతున్నా, కూడా ఏ రోజు
ఆ?
నెల కింద
ఏదో ఒకటి చేయరు, శాతగాని పట్టుకొని తిరుగుతారు.
అన్న కూడా తెలియదంటే.
ఆ ఇంటలేవా?
ఇప్పుడు మీ అడ్లు కొన్నారా కొనలేదా?
ఏ నాయి కొన్నారు, అయిపోయింది.
మీ అయిపోయిందా?
ఆ నాది ఒక్కటి అయిపోగానే అయిపోయాను, అందరు రైతులే కొనాలి.
అంటే మీ ఒక్కరిదే అయిపోయిందా? మిగతా అందరి అట్లనే ఉన్నాయా?
అంటే ఉన్నాయి కొంతమంది అయిపోయినాయి, కొంతమంది ఉన్నాయి.
ఎక్కువ మంది అయినాయా తక్కువ మంది అయినాయా? అట్లా అది.
ఇక దగ్గరకు వచ్చింది కదా, ఎక్కువ మంది అయిపోయినాయి, అటో ఇటో అన్ని అయిపోయినాయి.
వందల 90 మంది అయితే అయినాయి కదా.
అయినా అయినాయి.
ఇంకొక 10 మంది అంటే కాకపోవడానికి కారణం ఏందన్నట్టు?
కారణం సరిగా పనిచేయరు అంతే.
ఎవరు చేయరు పని.
వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒత్తిడి తెచ్చి లేబర్ను పని చేపియాలి, జల్ది మిల్లులతో పని చేపియాలి, అన్ని చేపియాలి.
సరే కానీ మీరు కూడా ఈ ఊకే వరి వేయకండి, ఊకే ఆడిన ఊకే బతిలాడు.
మన అన్న అట్లా అనకు నువ్వు, మన తెలంగాణలో వేసేది
నేను చెప్పిందాకి నన్న చెప్పి అన్న అనకపోయినా
నీకేమెరకన్నా వ్యవసాయం గురించి చెప్పకు, నీకు తెలియదు.
నేను వ్యవసాయం చేసే వచ్చిన, నాకు తెలవకుండానే వచ్చిన.
ఏడ చేసినావు నువ్వు? చేయలే,
ఆ?
నువ్వేడ వ్యవసాయం చేసినావు అన్న?
తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కడు వ్యవసాయం చేయకుండా ఎవ్వడు ఉండడు.
ఏదో బాయికాడికి పోతే వ్యవసాయం చేసినా అని చెప్పకు నువ్వు.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వు కరెక్ట్ చెప్పన్నా. నువ్వే ట్రాక్టర్, నువ్వే ఎట్లు ఇప్పుడు ఎట్లున్నాయి మీకు?
నేనే ఆ, నాకు ఎడ్లు లేవు, ట్రాక్టర్తో దున్నిపిస్తా, కిరాయి ట్రాక్టర్తో.
మరి ట్రాక్టర్తో దున్నిపిస్తావు, మరి నువ్వు చేసినట్టు బిల్డప్ ఇవ్వబడుతుంది, నువ్వే దున్నినట్టు బిల్డప్ ఇవ్వబడుతుంది. ఎట్లా తీసుకొచ్చి
ఓ పెద్దనా, నేను గొర్రె కొడితే మరి ఆగ కూడా ఆగదు. మడి అంతా ఒక్క అద్దం లెక్క కావాలి మరి.
ఇప్పుడు కొడతలేవు కదా, అయ్యో అంత ట్రాక్టర్లు వచ్చినాయి కదా. నువ్వు అవునన్నా, మేం కూడా చేసినామంటుంటే మరి నువ్వేమంటున్నావు?
అరే ఎప్పటి పరిస్థితిని బట్టి అప్పుడు ఉంటది ఇక సరే. ఆ,
మీరేడ చేసిర్రు అంటున్నావు, నువ్వేడ చేసినావు? ఇప్పుడు ఏడ చేస్తున్నావు?
ఏ నేను
మీద గట్టు మీద కూర్చుని ముచ్చట చెప్పుకుంటా అది అటు దున్ను ఇటు దున్ను అంటావు.
హలో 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 బ్రో, నువ్వు
ఆ ట్రాక్టర్ బురదలో నడిపించినోడు కొంచెం స్లిప్ అయితే దాని కింద పడ్డప్పుడు బాధ తెలుస్తుంది. అది నిజమైన రైతు. ట్రాక్టర్ డ్రైవర్లు అంతా రైతులే. మీకు మీరు రెస్పెక్ట్ ట్రాక్టర్ డ్రైవర్లకు బాగా, మీరు అందరూ వాళ్ళకి బాగా చూసుకోవాలి.
నేను అందరికి డ్రైవర్ నేను అన్ని వీడియో కాల్ పెట్టి మాట్లాడిపిమంటే మాట్లాడిపిస్తా. ట్రాక్టర్ డ్రైవర్ల
ట్రాక్టర్ ఇప్పుడు వ్యవసాయం చేస్తుంది అంతా మీరు అనుకుంటారు కానీ ట్రాక్టర్ డ్రైవర్లే వ్యవసాయం చేస్తారు.
ట్రాక్టర్ డ్రైవర్లని ఎట్లా చూసుకుంటావో మాట్లాడిపిమంటే మాట్లాడిపిస్తా. నేను ఎట్లా
అదే మరి రైతు బంధు ట్రాక్టర్ డ్రైవర్లకు పడాలి.
ఎందుకు పడాలి? భూమి ఉందానికి అందరు పడాలి. నువ్వు గాన్నే ఖరాబ్ చేసుకుంటున్నావు.
మరి భూమి ఇచ్చి రైతు బంధు వేయాలి. భూమి ఇయ్యరు, రైతు బంధు ఇయ్యరు, రైతు బీమా ఇయ్యరు.
ఏ
ఇక వాడు ఏంటికి రైతు లోన్ రాదు అంటే ఇక భూమి లేనోడు అటే చచ్చిపోవాలి, భూమి ఉన్నోడే బతకాలి.
ఉమ్, ఉమ్.
ఆడ ఊర్లో ఎస్సీలకు మాదిగోళ్ళకు ఓడికి భూమి ఉంది, వడ్డరోళ్ళకి ఏడ ఉంది, ఎరకలోళ్ళకు భూమి ఏడుంది, వడ్లోళ్ళకి ఏడుంది, కమ్మరోళ్ళకి ఏడుంది, కుమ్మరోళ్ళకి ఏడుంది, దక్కలోళ్ళకి ఏడుంది, ఎవరికి ఉంది, పిచ్చకుంట్లోళ్ళకి ఏడా ఉంది?
భూమి భూమి లేనోడెవడు? హలో హలో, అరే, నువ్వు
ఇలా భూములు ఉన్నాయా?
నువ్వు కులాలని హలో మైపాల్, నువ్వు నువ్వు అరే అన్నా,
దొమ్మరోళ్ళకు ఉందా భూమి? మాలోళ్ళకు ఉందా భూమి? మంగళోళ్ళకు ఉందా? సాకలోళ్ళకు ఉందా? పద్మశాలిలకు ఉందా?
కష్టపడేటోళ్ళు అందరికీ భూమి ఉంటది అన్న, కష్టపడి సంపాదించుకున్నాను.
వాళ్ళకి భూమే లేదు. వాళ్ళేంటి కష్టపడరు? అందరు కష్టపడతారు. కష్టం చేయనోడు ఎవడు లేడు
ఏ కష్టం చేయరని నీకు తెలియదు, నువ్వు చెప్తున్నా కదా.
అన్నా. కష్టం చేయకపోతే ఎవడికి అన్నం రాదు.
ఆ,
కష్టపడకుండా ఎవడు పెట్టడు.
కష్టం చేయలేదు కాబట్టి వాళ్ళకు
మనమే కడుతున్నామా వాళ్ళ కరెంటు బిల్లులు? మనమే కడుతున్నామా వాళ్ళకు సిలిండర్ బిల్లులు? మనమే బియ్యం కొనిస్తున్నామా? మనమే పప్పులు కొనిస్తున్నామా? ఉప్పులు కొనిస్తున్నామా? కష్టపడితేనే కదా వాళ్ళకు కూడా డబ్బులు వస్తున్నాయి.
కష్టము వంగి వంగి కష్టం చేసడానికి అన్ని ఉంటాయన్న.
వంగి కష్టపడతారని ఇప్పుడు ఒక డ్రైవర్ ఉంటాడు, ఆటో డ్రైవరు. అక్కడ వంగేది ఏముంటుంది?
ఆ,
స్ట్రైట్గా ఉండాలి. వంగితే యాక్సిడెంట్ అవుతుంది. ఆడ ఒకటి వంగి పని చేసేది ఉంటుంది, ఒకటి కూర్చుని పని చేసేది ఉంటుంది.
అరే వంగుడు అంటే ఎగ్జాంపుల్. అరే
ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ కానీ ఆర్టీసీ బస్ డ్రైవర్ కానీ వాళ్ళు నిలబడాలి.
ఉమ్, నన్ను మాట్లాడనిస్తలేవు నువ్వు.
వాళ్ళు వంగిర్రు అనుకో తలకాయ కిందికి అవుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. అనుకున్న 100 మంది ఎగిరిపోతారు. అన్ని వంగి పని చేసేటివి ఉండవు, కొన్ని కూర్చుండి నిటారుగా ఉండేటివి ఉంటాయి.
నువ్వు మాట్లా
ఇవాళ డ్రైవర్లు లేకపోతే మనం ఎటన్నా ఊరికి పోయేస్తామా?
ఉమ్,
ఇప్పుడు నువ్వు జనగాంకు పోవాలి, నా హన్మకొండకు పోవాలి, హైదరాబాద్కు రావాలంటే డ్రైవర్ లేకుండా మనం రాగలుగుతామా? డ్రైవర్లకు డ్రైవర్ బంద్ ఇస్తుర్రా?
అరే అన్నా, నువ్వు టాపిక్ టాపిక్ డైవర్ట్ చేయకే.
డ్రైవర్లకు డ్రైవర్ బంద్ ఇస్తుర్రా? రైతులకు రైతు బంద్ ఇచ్చినట్టు
ఓ పెద్దన్న, ట్రాఫిక్ డైవర్ట్ చేయకు నువ్వు, నేను చెప్తున్నాను.
రైతులకు రైతు బంధు ఇచ్చినట్టు డ్రైవర్లకు డ్రైవర్ బంద్ ఎందుకు ఇయ్యరన్నా? అంటే భూమి ఒక్కొక్క ఆయనకు 50 లక్షలు ఉంది ఎకరం భూమి, ఒకరికి 40 లక్షలు ఉంది, ఒకరికి 30 లక్షలు ఉంది, ఒకరికి 20 లక్షలు ఉంది, ఒక ఆయన కోటి రూపాయలు ఉంది. వాడికి తీసుకొచ్చి ఎకరానికి 10,000 ఇస్తాయి, సంవత్సరానికి 100 ఎకరాలు ఉంటే 10 లక్షలు ఇస్తా అన్నోడు గ్రేటా? వాడు జాతి పితానా? వాడు 80,000 పుస్తకాలు చదివినట్ట?
నువ్వు నువ్వు నువ్వు
వాడు అపర భగీరథుడా? నేల మీద జారిపడ్డ చంద్రుడా? ఏందయ్యా మీ గొప్ప?
హలో
మీ గొప్ప ఏంది?
హలో అన్న, హలో అన్న, ఓ
మీ లెక్కేంది? ఎవడయ్యా చెప్పింది? హెలికాప్టర్ కొనుక్కుంటే వాడు జాతి పిత అవుతాడా?
హలో, నువ్వు
కొడుకుకు ఒక జన్మడల ఫామ్ హౌస్ కొనిస్తే అవుతాడా? బిడ్డకు 50 లక్షల వాచ్ కొనిస్తే జాతి పిత అవుతాడా? మీరు అంతా అక్కడోడు ఇక్కడోడు ఈ బీఆర్ఎస్ వాళ్ళంతా జమై గరీబోని మరింత గరీబోని చేసి మొత్తం దొంగలు దొంగలు
నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకన్నా, టాపిక్ డైవర్ట్ చేయకు. టాపిక్ ఓ పెద్దన్న, నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకే పెద్దన్న, ట్రాఫిక్ డైవర్ట్ చేయకు నువ్వు.
ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు పెట్టి తాగిపిచ్చి తందనాలు ఆడిపిచ్చి ఇలా పోరడు ఒక్కోడు చేతికి దొరుకుతలేడు. ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు 18 నువ్వు నీ వయసులో ఉన్నప్పుడు తాగినావా గిట్లనే పోరగాళ్ళ లెక్క?
ఓ పెద్దన్న, నేను మందేదాగా ఏందనుకుంటున్నావు?
నువ్వు మరి ఇప్పుడు పోరగాళ్ళని ఎట్లా తాగిపిస్తుండు? ఈ 10 ఏళ్ళలో తాగుడు ఎట్లుంది?
ఎవడు తాగమన్నాడు? అది కాంగ్రెస్ పార్టీ అలవాటు చేసింది మందు.
ప్రపంచంలోనే అత్యధికంగా వైన్స్ అమ్మకాలు చేసిన చరిత్ర kcrది. బెల్ట్ షాపులు పెట్టిన చరిత్ర kcrది.
అరే ఎన్ని రోజులు వేస్తావు kcr మీద?
గంజాయి అమ్మిపిచ్చి పిల్లల్ని తాగిపిచ్చిన ఘనత kcrది.
ఎన్ని? Hello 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 hello
మీ ఏందయ్యా number 1 మీ kcr? ఎండ్ల నంబర్ 1?
hello
తాగిపిచ్చుట్లనా, తినిపించుట్లనా, దావతులు చేసుట్లనా, కొట్లాటట్లనా?
హలో, నీకు నంబర్ 1 ఏమన్నా ఎవరు చెప్పినా నువ్వు టాపిక్ అంతా డైవర్ట్ చేసి మాట్లాడనిత్తలేవు. ఆ?
సరే అన్న, నేను మళ్ళీ చేస్తా.
ఆ.